Hello friends, welcome to my channel. Friends, ఈరోజు పల్లీలతో మంచి రెసిపీ చేద్దాం ఫ్రెండ్స్. ఈ పల్లీలతో స్వీట్ రెసిపీ palli katli. ఇది స్వీట్ షాప్లో దొరుకుతుంది, మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం నేను రెండు కప్పుల పల్లీలు తీసుకున్నాను. దీన్ని మంచిగా వేయించి పొట్టు తీసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎంచుకున్న తర్వాత దీన్ని ఇలా చేతులతో ప్రెస్ చేస్తే ఈజీగా దీని పొట్టు పోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను నీట్గా, చాలా నీట్గా ఒక్క తొక్క లేకుండా పొట్టు లేకుండా క్లీన్ చేసుకున్నాను. దీన్ని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. మీకు ఎంత వేలైతే అంత ఫైన్. ఇందులో రెండు టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఈ మిల్క్ పౌడర్ వల్ల మన కట్లి చాలా టేస్టీగా అవుతాయి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. నేను స్టవ్ పై స్టవ్ ప్యాన్ పెట్టాను. అందులో రెండు కప్పుల పల్లీలకు ఒక కప్పు షుగర్, అలాగే అదే కప్పుతో హాఫ్ కప్ వాటర్ని పోసుకొని దీన్ని పాకం పట్టాలి. పాకం అంటే ఒక తీగ రెండు తీగలు కాకుండా కొంచెం కరిగిన తర్వాత రెండు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ పాకాన్ని పట్టాలి. చూడండి, ఈ విధంగా హై టు లో చేసుకుంటూ దీన్ని పాకం పట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఇట్లా చుక్కలు చుక్కలు డ్రాప్గా కాకుండా తీగలా పడాలి. మనం పైకి ఈ ప్యాచ్లన్నీ లావట్టినప్పుడు అప్పుడు మనం ఈ పాకం కంప్లీట్ అయినట్టే. ఇందులో పావు పావు టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని కలుపుతున్నాను. మీరు ఇలాచీ పౌడర్ని కూడా కలుపుకోవచ్చు. అందరి ఇళ్లలో ఎసెన్స్ ఉండదు కాబట్టి ఇలాచీ పౌడర్ కలుపుకోవాలి. చూడండి, ఇలా దారలా పడితే మన పాకం రెడీ అయినట్టే. ఓకే ఫ్రెండ్స్, ఇందులో మనం పల్లి పౌడర్ని కలిపేసుకుందాం.
బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, లేకుంటే ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. ఉండలు లేకుండా కలుపుకోవాలి. గ్యాస్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి. ఈ నాన్ స్టిక్ ప్యాన్ ఉంటేనే ఇలా చేసుకోవాలి, లేకపోతే ఇందులో నెయ్యిని వాడాలి, లేకుంటే మొత్తం గిన్నెకి అతుక్కపోతుంది. ఈ వితౌట్ నెయ్యితో చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ కట్లీని. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మన ప్యాన్కు అంటకుండా ఉండేంత వరకు దీన్ని మనం ఇలాగనే లో ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి కలుపుతూ ఉండాలి. ఇన్ కేస్ అడుగు అంటే ప్రమాదం ఉంటే కొంచెం నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను గ్లాస్కు నెయ్యి పెట్టి ఇలా రఫ్ చేస్తున్నాను. దీనివల్ల ఏమన్నా ఉండలు గుట్లా ఉంటే మొత్తం స్మూత్గా అవుతుంది, క్రీమీలా మారుతుంది ఈ పేస్ట్ మొత్తం. ఇలా రెండు నిమిషాల పాటు చేసుకోవాలి, చెయ్యాలి కూడా. దీనివల్ల మన కట్లీ చాలా సాఫ్ట్గా అవుతుంది. దీన్ని కొంచెం నెయ్యి రాసి మన ఈ కట్లీ కోసం చేసిన పిండిని దీనిపై వేసి రెండు మూడు సార్లు మర్దన చేసి ఆ తర్వాత దీన్ని తాల్చుకోవాలి. చేతులతోనైనా చేయొచ్చు, చపాతీ కర్రతోనైనా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఎంత మందం కావాలో ఆ మందంగా దీన్ని తాల్చుకోవాలి. కొంచెం సన్నగా ఉంటేనే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత స్మూత్గా ఉందో, కొంచెం వేడిగా ఉంది. నేను చపాతీ కర్రతో దీన్ని చపాతీలా చేసుకుంటున్నాను. ఈ చపాతీలా చేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మన palli katli రెడీ అయినట్టే. చూడండి, ఎడ్జి కట్ చేస్తున్నాను, కొంచెం నీట్గా రావాలని. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మన palli katli రెడీ అయినట్టే. ఈ రెసిపీ చాలా తొందరగా అయ్యే రెసిపీ అండ్ చాలా స్వీట్గా, చాలా నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉంటుంది ఫ్రెండ్స్. పైన మీరు కాజు, బాదాం, పిస్తా, మీరు సిల్వర్ పేపర్ కూడా దీనిపై వేసుకోవచ్చు. చాలా నీట్గా కనబడుతుంది, కానీ మన ఆరోగ్యానికి మైనస్. అందుకోసమే ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నోట్లో వేస్తే కరిగిపోయేలా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching our channel Fareed ka Arman.